చుట్టముల మీద భ్రమదీసి చూరజెక్కి, అంటే చుట్టముల మీద ఉన్నటువంటి ప్రేమను తీసి చూరులో చెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకము, మిమ్మల్ని నమ్మడమే శ్రేయస్కరం. నమస్తే అందరికీ. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరుదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువులు గంగినప్పటికైనా తాను దర్లగ వెంట ఎవరు రారు. యముని దూతలు ప్రాణమహపరించుకపోవా మమతతో పోరాడి మాన్పలేరు. యముని దూతలు ప్రాణమహపరించుకపోవా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే గాని ఇంచుకా నాయుషునివ్వలేరు. చుట్టముల మీద ప్రేమ చూరబెట్టి చుట్టముల మీద భ్రమదీసి చూరబెట్టి సంతతము మిమ్ము నమ్ముట సార్థకము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భూషణముల చేత ప్రకాశించేటువంటి ఓ లక్ష్మీ నరసింహస్వామి, పాపము పాపములను దూరము చేయువాడా, దుష్టులను సంహరించే ఓ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరుదులన్నలు మేనమామగారు, అంటే తల్లిదండ్రులు భార్య కుమారులు అలాగే స్నేహితులు బావ బామ్మరుదులు మేనమామగారు కూడా ఘనముగా బంధువులు కలిగినప్పటికైనా తాను దర్లగా వెంట ఎవరు రారు. బంధుజలము ఎంత ఉన్నా, నాకు ఇంత బంధుజలం ఉంది, అంత బంధుజలం ఉంది, ఎంత బంధుజలము ఉన్నా తాను మరలించినప్పుడు ఎవ్వరు కూడా తన వెంట రాలేరు. అలాగే యముని దూతలు ప్రాణమహపరించుకపోవా మమతతో పోరాడి మాన్పలేరు. యముని దూతలు తన ప్రాణాన్ని తీసుకొని పోయినప్పుడు మమతతో ఎవ్వరు కూడా పోరాడి దాన్ని ఆపలేరు.
బలగమందరూ దుఃఖపడుట మాత్రమే గాని ఇంచుక నాయుషునివ్వలేరు. బంధుజాలము అందరూ దుఃఖపడుట మాత్రమే కానీ ఇంచుక మందము కూడా ఆయుష్ను ఇవ్వలేరు. చుట్టముల మీద బ్రి చుట్టముల మీద భ్రమదీసి చూరజెక్కి, అంటే చుట్టముల మీద ఉన్నటువంటి ప్రేమను తీసి చూరులో చెక్కి, సంతతము మిమ్ము నమ్ముట సార్థకము, మిమ్మల్ని నమ్మడమే శ్రేయస్కరం. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భూషణముల చేత ప్రకాశించేటువంటి ఓ లక్ష్మీ నరసింహస్వామి, నిన్ను నమ్ముటనే శ్రేయస్కరం. దీని యొక్క భావం విన్నారుగా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. నేను మీ Thiru Sir Siricilla.